హాయ్ ఫ్రెండ్స్ చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని క్లిక్ చేయండి హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మీ దగ్గర ఉన్న పాత యాణం మిమ్మల్ని లక్ష్యాధికారిని చేస్తుంది నిజంగా కొన్నిసార్లు వాటి విలువ మీ అంచనాలు కంటే చాలా ఎక్కువగా కూడా ఉండొచ్చు ఇక లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేద్దాం అంతకంటే ముందు ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ సంబల్ని ప్రెస్ చేయండి అసలు మన దగ్గర ఎలాంటి కాయిన్స్ నోట్స్ ఉండాలి వాటి విలువ ఎంత ఉంటుంది అనే వివరాలు ఇప్పుడు చూద్దాం పాత పది రూపాయల నోటుపై ఫ్యాన్సీ సీరియల్ నెంబర్స్ ఉండి మన్మోహన్ సింగ్ సంతకం ఉన్న నోటు ధర లక్ష రూపాయలు వన్ రూపీ నోట్పై భారతీయ సర్కార్ అని ఉండి వన్ రూపీ అని పదిహేను భాషలు రాసి ఉంటుంది ఓడబొమ్మ ఉన్న నోటు ధర మూడు లక్షల ముప్పై వేలు రెండు రూపాయల టైగర్ నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని నుండి టూ రూపీ అని పదిహేను భాషల్లో రాసి ఉంటుంది టైగర్ బొమ్మ ఉన్న నోటు ధర ఆరు లక్షలు ఐదు రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని నుండి ఫైవ్ రూపీ అని పదిహేను భాషల్లో రాసి ఉంటుంది వెనుక వైపు ట్రాక్టర్ ఉన్న నోటు ధర ఐదు లక్షలు పది రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ నుండి టెన్ రూపీ అని పదిహేను భాషల్లో రాసి ఉంటుంది ఓడబొమ్మ ఉన్న నోటు ధర నలభై ఐదు వేలు పాత ఐదు రూపాయల నోటు ట్రాక్టర్ బొమ్మ ఉన్నది ఉంటే దానిపైన ఉన్న సీరియల్ నెంబర్స్ అనేవి ఫ్యాన్సీ నెంబర్ అంటే త్రిబుల్ జీరో త్రిబుల్ సెవెన్ త్రిబుల్ నైన్ త్రిబుల్ త్రీతో ఉన్న నోటుకు ఏడు లక్షల ముప్పై వేలు ధర పలుకుతోంది పాత రెండు రూపాయల నోటుపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పాత ఐదు రూపాయల ట్రాక్టర్ రేర్ నోటుపై సీరియల్ నెంబర్స్ సెవెన్ ఎయిట్ సిక్స్ ఉంటే దాని వేల ఐదు లక్షలు రెండు వందల నోటుపై సెవెన్ ఎయిట్ సిక్స్ ఎయిట్ సిక్స్ సీరియల్ నెంబర్స్ ఉన్న దాని వేల ఎనిమిది లక్షలు ఇక రూపాయి నోటుపై భారతీయ సర్కార్ని ఉండి వన్ రూపీ అని పదిహేను భాషల్లో రాసి ఉంటుంది మరో ఉన్న నోటు ధర మూడు లక్షలు నాణాన్ని ముద్రించిన సంవత్సరం దానికి ఇప్పుడు ఉన్న విలువ అన్నింటినీ లెక్కలోకి తీసుకుని ధర నిర్ణయిస్తారు కొన్ని సంస్థలు మనకు ఓకే అనుకుంటే అమ్మచ్చు లేదంటే లేదు ఒకవేళ మీరు అమ్మాలనుకుంటే వీడియో కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్పై క్లిక్ చేస్తే మీకు ఒక వెబ్సైట్ ఓపెన్ అయ్యి అందులో నెంబర్ డిస్ప్లే అవుతుంది మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసి మీ దగ్గర ఉన్న కాయిన్స్ ఫొటోస్ వాట్సాప్లో సెండ్ చేసి అమ్మచ్చు చూసారు కదా ఇదే వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి